Hello friends, welcome to creative thoughts by Prathyusha. ఈరోజు వీడియోలో మా ఇంట్లో స్పెషల్గా ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ లేదా ఫెస్టివల్స్కి కానీ మేము చేసుకునే స్పెషల్ రెసిపీ అనమాట pappu garelu. వీటికి వచ్చేసి మనం బొబ్బర్లు అండ్ పెసర్లు ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. వాటిని మొత్తం వాటర్ లేకుండా వడగట్టేసుకొని అందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే జీలకర్ర, సాల్ట్ అన్నీ వేసి మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బట్ పప్పులు అంటే ఇవన్నీ ఫస్ట్ వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత పప్పు తర్వాత వేసి కచ్చాపచ్చాగా పట్టుకోవాలన్నమాట. మీరు ఇలా కాకుండా ఎప్పుడైనా ఎమర్జెన్సీకి అంటే ఎవరైనా చుట్టాలు వచ్చినారు, ఎక్కువ టైం లేదు అని అనుకున్నప్పుడు జస్ట్ ఒక half an hour to 1 hour నానబెట్టుకున్న పెసరపప్పు తీసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ కరివేపాకు, కొత్తిమీరాకు ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. కన్సిస్టెంట్ అంటే పల్చగా కాకూడదు అనమాట, కొంచెం కచ్చాపచ్చాగానే ఉండాలి అండ్ గట్టిగా ఉండాలి పిండి ఎప్పుడు కానీ. అండ్ వాటర్ అంటే మనం నానబెట్టుకున్న తర్వాత వాటర్ కంప్లీట్గా వడగట్టేసుకోవాలి. ఆ తర్వాత మాత్రమే మనం చేసుకుంటే మంచిగా వస్తాయి అనమాట. లేదంటే మనకి గారెలు రావన్నమాట సరిగ్గా వేయడానికి. అందుకోసం కొంచెం గట్టిగా ఉండేలాగా చేసుకోవాలి. తర్వాత ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత అందులో ఈ పప్పు ముందుగా రెడీ చేసుకుంది కదా, దాంతో చేత్తో ఇలా చిన్న చిన్న వడల్లాగా చేసుకొని అందులో ఆయిల్లో వేసుకోవాలి. లేదా అంటే చేత్తో వేయరాదు అని అనుకుంటే ఒక క్లాత్ తీసుకొని క్లాత్ పైన వేసుకొని అయినా వేసుకోవచ్చు. అండ్ ఇవి కొంచెం వేగడానికి టైం పడుతుందన్నమాట. ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేదంటే లోపల పచ్చి పచ్చిగా వస్తుంది. మంచిగా వేగిన తర్వాత మనం ప్లేట్లోకి తీసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే పప్పు గారెలు రెడీ అనమాట. ఇవి నాన్ వెజ్ కర్రీలోకి అద్దుకొని తిన్నా కూడా చాలా బాగుంటాయి. అండ్ మీరు ఇలా ఓవర్ నైట్ నానబెట్టే టైం లేనప్పుడు నేను ముందుగా చెప్పినట్లు పప్పు ఒకటి అంటే పెసరపప్పు ఉంటుంది కదా, జస్ట్ అది ఒక 1 అవర్ నానబెట్టుకొని కచ్చా పచ్చాగా చేసుకోవాలి అంతే. ఎప్పుడు మెత్తగా పిండి పట్టుకోవద్దు గారెలకి, ఎందుకంటే తింటున్నప్పుడు అది కొంచెం కచ్చా పచ్చగా ఉంటే క్రిస్పీగా తగులుతూ ఉంటుంది, నోటికి చాలా టేస్టీగా అనిపిస్తుంది అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.